ఈవీఎంలలో నమోదైన ఓట్లతో వంద శాతం వీవీప్యాట్ల స్లిప్పులను సరిపోల్చి లెక్కించలేమని పిటిషన్లను సుప్రీంకోర్టు తిరస్కరించింది. ఎన్నికల కౌంటింగ్ సమయంలో ఈవీఎం ఓట్లతో వీవీప్యాట్ స్లిప్లను క్రాస్ వెరిఫై చేయాలంటూ దాఖలైన పిటిషన్లపై బుధవారం విచారణ జరిపి తీర్పు రిజర్వ్ చేసిన ధర్మాసనం నేడు తీర్పు వెలువరించింది. ఎన్నికలను తిరిగి బ్యాలెట్ పేపర్లలో నిర్వహించాలని దాఖలు చేసిన పిటిషన్లను కూడా జస్టిస్ సంజీవ్ ఖన్నా, జస్టిస్ దీపాంకర్ దత్తాలతో కూడిన ధర్మాసనం కొట్టేసింది. ఓట్ల లెక్కింపు పూర్తయిన తర్వాత కనీసం నలభై ఐదు రోజుల పాటు ఈవీఎంలు, వీవీప్యాట్లను భద్రపరచాలని సుప్రీంకోర్టు ఆదేశించింది.
లోక్సభ ఎన్నికల వేళ ప్రతిపక్షాలు డిమాండ్ చేస్తున్న ఈవీఎం, వీవీప్యాట్ క్రాస్ వెరిఫికేషన్ వ్యవహారంపై సుప్రీంకోర్టు కీలక తీర్పు వెలువరించింది. ఎలక్ట్రానిక్ ఓటింగ్ యంత్రాలు ఈవీఎంలలో నమోదైన ఓట్లతో వంద శాతం వీవీప్యాట్ల స్లిప్పులను సరిపోల్చి లెక్కించాలన్న పిటిషన్లను జస్టిస్ సంజీవ్ ఖన్నా, జస్టిస్ దీపాంకర్ దత్తాతో కూడిన ద్విసభ్య ధర్మాసనం తిరస్కరించింది. చిన్న చిన్న మార్పులతో విడివిడిగా తీర్పు ఇచ్చిన ఇద్దరు న్యాయమూర్తులు ఒకే అభిప్రాయంతో రెండు తీర్పులు ఇచ్చారు. ఈ పిటిషన్ విచారణ సందర్భంగా ప్రోటోకాళ్లు, సాంకేతిక అంశాలపై ఎన్నికల సంఘానికి పలు ప్రశ్నలు సంధించిన ధర్మాసనం ఈసీ నుంచి సమగ్ర వివరణ తీసుకుంది. అనంతరం పేపర్ బ్యాలెట్ ఓటింగ్ డిమాండ్లు సహా అన్ని పిటిషన్లను కొట్టివేస్తూ ఉత్తర్వులు వెలువరించింది. ఈ తీర్పులో ఎన్నికల సంఘానికి సుప్రీంకోర్టు ధర్మాసనం కీలక ఆదేశాలు జారీ చేసింది. ఈవీఎంలలో సింబల్ లోడింగ్ ప్రక్రియ పూర్తయిన తర్వాత ఆ యూనిట్ను సీల్ చేయాలని ఆదేశించింది. దాన్ని కనీసం నలభై ఐదు రోజుల పాటు భద్రపరచాలని సూచించింది. ఫలితాల ప్రకటన తర్వాత అభ్యర్థులు ఏడు రోజుల్లోపు తమ అభ్యంతరాలను తెలియజేయాలని, అప్పుడు ఇంజనీర్ల బృందం మైక్రో కంట్రోలర్ ఈవీఎంలలో బర్న్ చేసిన మెమొరీని తనిఖీ చేయాలని సూచించింది. ఈ వెరిఫికేషన్కు అయ్యే ఖర్చులను అభ్యంతరాలు లేవనెత్తిన అభ్యర్థులే భరించాలని సుప్రీంకోర్టు వెల్లడించింది. ఒకవేళ ఈవీఎం ట్యాంపర్ అయినట్లు తేలితే ఖర్చులు తిరిగి ఇవ్వాలని ఆదేశించింది. ఈ పిటిషన్ విచారణ సందర్భంగా ధర్మాసనం కీలక వ్యాఖ్యలు చేసింది. ఒక వ్యవస్థను గుడ్డిగా అపనమ్మకంతో చూడటం అనుమానాలకు దారితీస్తుందని జస్టిస్ దీపాంకర్ దత్తా వ్యాఖ్యానించారు. ప్రజాస్వామ్యం అంటేనే అన్నింటా సామరస్యం పాటిస్తూ నమ్మకాన్ని కొనసాగించడమని, విశ్వాసం, పరస్పర సహకారం ద్వారానే ప్రజాస్వామ్యాన్ని బలోపేతం చేయవచ్చని, అనుమానాలతో ఈవీఎంలను గుడ్డిగా వ్యతిరేకించొద్దని జస్టిస్ దత్తా సూచించారు. కౌంటింగ్ సమయంలో పేపర్ స్లిప్లను లెక్కించేందుకు ఎలక్ట్రానిక్ మెషిన్ను ఉపయోగించాలన్న పిటిషనర్ల సూచనను పరిశీలించాలని జస్టిస్ ఖన్నా ఎన్నికల సంఘానికి సూచించారు. ప్రతి పార్టీ పక్కన గుర్తుతో పాటు బార్కోడ్ కూడా ఏర్పాటు చేసే అంశాన్ని పరిశీలించాలని ఆదేశించారు. అంతేకాని మళ్లీ బ్యాలెట్ పేపర్ పెట్టాలని ఎన్నికల సంఘానికి ఆదేశాలు ఇవ్వలేమని జస్టిస్ ఖన్నా స్పష్టం చేశారు. ప్రస్తుతం ప్రతి అసెంబ్లీ నియోజకవర్గం పరిధిలోని ఐదు బూత్లలో వీవీప్యాట్ల స్లిప్పులను లెక్కిస్తున్నారు.